ఈరోజు ప్రపంచ ప్రకృతి దినోత్సవం, ముఖ్యంగా ప్రపంచ ప్రకృతి పరిరక్షణ దినోత్సవంగా విశేషంగా ఈరోజు మక్కువతో మొక్కలు నాటాలి. మొక్కుబడిగా కాదు, మక్కువతో మొక్కలు నాటాలని, ప్రకృతిని ప్రేమించాలని, పర్యావరణ హితం కోసం ప్లాస్టిక్ వాడకాన్ని, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడకాలని తగ్గించి ప్లాస్టిక్ సంచుల్ని నిరోధిస్తూ ఈ గుడ్డ సంచుల్ని అలాగే పేపర్ బ్యాగ్స్ని కానీ తీసుకుంటూ మనం ప్రత్యేకంగా మనదైనటువంటి శైలిలో మనం ఎంతవరకు ప్రకృతి పరిరక్షణ కోసం శ్రమిస్తామో మన వంతుగా నేను సైతం అంటూ ఈ పర్యావరణాన్ని రక్షించడంలో తీసుకుంటే దానికి పది వంతులు కాదు వంద రెట్లుగా ప్రకృతి మనకి తిరిగిస్తుంది. కనుక ఇటువంటి ఆ ప్రకృతి ప్రేమికులుగా మనం ఈ WorldNatureday as a న్యాచురోపతిస్ట్గా, నేను ప్రకృతి వైద్యుడిగానే కాదు ప్రకృతి ప్రేమికుడిగా కూడా ప్రకృతిని గౌరవించాలని, జీవనాన్ని పరిరక్షించాలని కోరుకుంటూ, ముఖ్యంగా మన మనదైనటువంటి మనవంతు పాత్రతోటి మొక్కలని మక్కువగా నాటుతూ ఉండడం, ఈ ప్లాస్టిక్ సంచీలని నిషేధిస్తూ ఈ గుడ్డ సంచులతో కానీ మరే ఇతరమైనటువంటి సాధనాలతోటి మనం ప్రకృతిని పరిరక్షించాలని, ప్రకృతి శ్వాసలమైతే ఆ ప్రకృతి పరిరక్షణ ధ్యాసలైతే విత్తులో విశ్వశక్తుల్లాగా ఆ వృక్షదేవోభవ అంటూ మనం వందనాలు అర్పించి ఆ జగత్తుకి చక్కదనాల కోసం, పచ్చదనాల కోసం, ఎందుకంటే స్వచ్ఛత కావాలి. స్వచ్ఛ భారత్ అని ఒక నినాదంలో ఉండిపోకుండా అది ఆచరణలోకి స్వేచ్ఛాపదమై మన పచ్చదనం యొక్క ఆ పరిడి వెళ్ళేటువంటి ప్రకృతి శ్వాసలం కావాలని, ప్రకృతి శోభగా జనప్రభల అవనికి అభివందనాలు అర్పిస్తూ సృష్టి సృజనత్వం, ఎందుకంటే సృజనత్వం ఒక ప్రకృతికే ఉంది, మట్టికే ఉంది కనుక అటువంటి ఆ పచ్చదనాల్లో ఉన్నటువంటి ఆ విలాసాల వెర్రులం కాకుండా విలాసకాలే విపరీత బుద్ధి, అది వినాశకాలే అవుతుంది కనుక ఆ వెర్రి విలయాలకు వ్యవస్థను బలి కానీయకుండా వికాసాల భావి భారత స్వచ్ఛ శ్వాసల కోసం కాలుష్యాలను తగ్గిస్తూ ఆ స్వచ్ఛత యొక్క కలిమి బలిబిలం కావుతూ వృక్షో రక్షతి రక్షిత అన్న భావంతో పచ్చదనాన్ని మక్కువతో మనం నాటుదాం. విపత్తు వికృతాలు కాకుండా విషవలయమై ప్రకృతి అవనీయకుండా వేదనలు దూరం చేస్తూ విశ్వ ప్రకృతికి అభయాలుగా మనం ముందుకు సాగితే మనకి అకాలంగా ఉన్నటువంటి, ఎందుకంటే వర్ష ఋతువు అయ్యి కంటా ముందే వచ్చేసి అకాలంగా ఉన్న మండే ఎండలు వర్షాకాలంలో ఉన్నా కూడా అకాలం కిందే లెక్క. దాని అంతటికీ కూడా ప్రకృతి సమన్వయం, ఆ సమతుల్యం, జీవ సమతుల్యం, జీవకోటి మధ్య ఆ సమతుల్యం కోల్పోవడమే కనుక గుండె నిండా మాధుర్యాలుగా మనం సుజన జీవనాల దారులు వేయాలంటే పచ్చని అభయారణ్యాలు కావాలి. జీవ సంక్షేమంతో ఆ కళ్యాణ కాలం మనకు ముందు ఉండాలని, కల్తీ విత్తులు, కాలుష్య కల్మషాలు, ఈ కుయుక్తుల వెన్నుపోటు కుట్రలు కాకుండా మనం ఈ ప్రకృతి వ్యవసాయం ఉండాలి. అలాగే అకాలం ఆరుగాలాల ఆ శ్రమని దోచేటువంటి ఆ కుట్రలను తగ్గిస్తూ అవినీతి అక్రమ జాసల్ని విడనాడుతూ మక్కువగా మొక్కల్ని సంరక్షణశీలాలుగా, చక్కని వనశ్వాసలుగా, జాతి విశ్వాసాలుగా ప్రతి విత్తులో మహావృక్షాల్లో మనం ఆ ఆశయాన్ని పెంపొందించాలి. ప్రాణవాయు దాతలైనటువంటి హరిత వనాల్ని మనం సుసంపన్నం చేయాలి. నిస్వార్థం నీడలుగా ఆ జీవనం, ఎందుకంటే తరువులే అసలైన గురువులు, సమాజ గురువులు అని చెప్పచ్చు. తరువులు గురువులుగా నాన్నలే అని చెప్పచ్చు ఒక పోషణకి. ప్రకృతి మాత అయితే ఈ తరువుల వనాలే నాన్నలు అటువంటి, ఎందుకంటే ఆలనా పాలన అంటాం. ప్రతినమానినటువంటి ఆ ప్రజా ప్రగతుల పంచభూతాల ప్రాణహితం ఆ మాత భూమాతని పరిరక్షిస్తూ, ప్రకృతి వనాల్ని పరిరక్షిస్తూ మనం ఆ ధర్మవర్షాలు రావాలంటే రామరాజ్యంలో కురిసేవిట రాత్రి రహస్యవానంగా. ఇప్పుడు ఏ కాలం కురిసే వాన రాకడా అన్నది నిజమే చేస్తూ ఉంటాయి. నింగి హర్షవర్షాలుగా మనకి రసదాతలుగా ఉంటాయి. కనుక ఆచరణ కానీ అనాలోచనలైనటువంటి చేష్టల ఆ సెగ పొగలతో కాకుండా వన వాహనాల చేష్టల కాలుష్య భస్మాసుర హస్తాలు కానీకుండా, జనహృదయ ఆశయాలు కాక వన విశ్వాసాల ఆశల అందాలం కాలేం. కనుక తరువుల గురు ప్రబోధాలతో వ్యక్తిత్వ తరువుల ఆ విశ్వాన్ని మనం ఆనందిస్తూ ఆస్వాదిస్తూ ప్రకృతి పరిరక్షకులుగా, ప్రకృతి ప్రేమికులుగా ముందుకెళ్లాలని ఆకాంక్షిస్తూ శుభం భూయాత్. భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామశర్మ, శిరీష్.